Carrot చూడటానికి అందంగా మంచి రంగులో కనిపిస్తుంది. ఇది అందరూ తినదగినది. ఈ క్యారెట్ మనకు చేసే మేలు అంతా ఇంతా కాదు. ఎన్నో ఆరోగ్య సమస్యలను దూరం చేస్తుంది ఈ క్యారెట్. ఆరోగ్యపరంగానే కాక సౌందర్య పోషణలోనూ క్యారెట్కు ప్రత్యేక స్థానం ఉంది. ఈ క్యారెట్ను తినటం లేదా జ్యూస్ చేసుకుని తాగటం వల్ల మనకు కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రోజు ఒకటి చొప్పున క్యారెట్ తింటే ఎన్నో రోగాలు మన ఒంటికి దరిచేరవు అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. క్యారెట్లో vitamin A, vitamin C, vitamin K, potassium, iron, copper, magnesium, calcium అధికంగా ఉంటాయి. చిన్నపిల్లలలో ఎముకల ఎదుగుదలకు క్యారెట్ జ్యూస్ సహాయం చేస్తుంది. ఇందులో కాల్షియం వల్ల ఎముకల ఎదుగుదలకు తోడ్పడుతుంది. ప్రతిరోజు క్యారెట్ తినేవారి చర్మం చాలా అందంగా నిగారింపుగా కనిపిస్తుంది. చర్మం ఎప్పటికప్పుడు రీఫ్రెష్గా కనిపిస్తుంది. చర్మం రంగు కూడా క్యారెట్ తినడం వల్ల వస్తుంది. క్యారెట్ తరచూ తినటం వల్ల జుట్టు బలంగా తయారవుతుంది. జుట్టు పెరుగుదలకు సహాయం చేసి జుట్టు ఊడిపోయే సమస్యలను దరిచేరకుండా చూస్తుంది. క్యారెట్ తరచూ తినటం వల్ల కళ్లకు చాలా మంచిది. కంటి చూపు పెరిగే విధంగా ఇందులో విటమిన్ ఏ సహాయం చేస్తుంది. అంతేకాదు, భవిష్యత్తులో కంటి సంబంధిత వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా ఈ క్యారెట్ బాగా పనిచేస్తుంది. పొట్టలో గ్యాస్ మరియు జీర్ణ సంబంధిత వ్యాధులు దరిచేరకుండా క్యారెట్ సహాయం చేస్తుంది. క్యారెట్ తినటం వల్ల కొలెస్ట్రాల్ను తగ్గించి రక్త సరఫరా సరిగ్గా అయ్యేటట్టు సహాయం చేసి గుండెకి మేలు చేస్తుంది. భవిష్యత్తులో గుండె సంబంధిత వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా క్యారెట్ తినటం చాలా మంచిది. క్యారెట్ నమలటం ద్వారా పంటి సంబంధిత వ్యాధులు దరిచేరవు. దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. క్యారెట్ నోటి దుర్వాసనను పోగొట్టి నోటి లోపల ఆరోగ్యంగా ఉండేలా సహాయం చేస్తుంది. క్యారెట్ కిడ్నీల పనితీరును మెరుగుపరుస్తుంది. తరచూ క్యారెట్ తింటే కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేలా సహాయం చేస్తుంది. తరచూ క్యారెట్ తినటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తద్వారా కొన్ని రోగాలు మనల్ని దరిచేరకుండా ఉంటాయి. మన గోళ్లు ఆరోగ్యంగా ఉండేందుకు క్యారెట్ చాలా సహాయం చేస్తుంది. గోళ్లు గట్టిగా ఉండేలా చూస్తుంది. అంతేకాదు, గోళ్లు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. క్యారెట్ తినటం ద్వారా మలబద్ధకం చాలా తొందరగా అదుపులోకి వస్తుంది. కొన్ని రకాల క్యాన్సర్లు మన శరీరాన్ని దరిచేరకుండా క్యారెట్ కాపాడుతుంది. క్యారెట్ను గుజ్జులా చేసి అందులో స్పూన్ తేనె, స్పూన్ పాలు వేసి కలిపి ముఖానికి ఫేస్ ప్యాక్లా అప్లై చేసుకుని ఇరవై నిమిషాల తర్వాత చల్లని నీటితో ముఖం కడుక్కుంటే మీ ముఖం కాంతివంతంగా అవుతుంది. ముఖంపై జిడ్డుపోయి ముఖం నిగారింపు వస్తుంది. ఎండ నుండి మీ ముఖం కాపాడుకోవాలంటే ఇలా చేయాలి. నల్లని పెదవులు ఎర్రగా మారాలంటే క్యారెట్ మరియు బీట్రూట్ ముక్కలను కోసి వాటి నుండి రసం తీసి రాత్రి పనుకునే గంట ముందు పెదవులపై వ్రేళ్లతో మసాజ్లా రాసి పావు గంట తర్వాత చల్లని నీటితో పెదవులు కడుక్కోవాలి. ఇలా చేయటం వల్ల క్యారెట్ మరియు బీట్రూట్లో సహజసిద్ధ రంగుల మూలంగా నల్లని పెదవులు క్రమంగా ఎర్రగా మారతాయి. మీకు బీట్రూట్ అందుబాటులో లేనప్పుడు ఒక్క క్యారెట్ జ్యూస్ను ఉపయోగించినా చాలు, ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. తరచూ క్యారెట్ జ్యూస్ లేదా క్యారెట్ తినటం ద్వారా అందులోని అధిక విటమిన్ల వల్ల సెక్స్ హార్మోన్లు పెంచుతాయి. సెక్స్ సామర్థ్యాన్ని క్యారెట్ జ్యూస్ పెంచుతుంది. తద్వారా భార్యాభర్తలు కలయికలో అధిక ఆనందాన్ని పొందుతారు. క్యారెట్ జ్యూస్లో నిమ్మరసం మజ్జిగ సమపాలలో కలిపి ముఖంపై రాసుకుని గంట తరువాత చల్లని నీటితో ముఖం కడుక్కుంటే ముఖంపై ముడతలు పోయి ముఖం లేతగా కనిపిస్తుంది. అంతేకాదు ముఖం చాలా అందంగా కనిపిస్తుంది. ఈ విధంగా వారానికి రెండు సార్లు చేస్తే చాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.